హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పోహా ఆలు పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా బాగుంటుందండి. కొంతమంది వేరే పేర్లతో కూడా పిలుస్తుంటారు, atukula upma అని, atukula pulihora అని అంటూ ఉంటారు. సో ఎనీవే, ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, ఏ టిప్స్ యూస్ చేస్తే పోహా అనేది విడివిడిగా వస్తుంది అనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం అటుకుల్ని కొంచెం జల్లించుకోవాల్సి వస్తుందండి. పౌడర్ లాగా ఉంటుంది కదా, అది లేకుండా ఉంటే కొంచెం అంటుకుపోకుండా ఉంటాయి. సో ఇలాంటి ఒక జాలిగంటే ఉంటే మీరు జల్లించుకోండి, లేని వాళ్ళు చాటలో జల్లించుకోండి. నెక్స్ట్ చూపిస్తాను. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఒక పౌడర్ లాగా పడుతుంది, దాన్ని మనం పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ జల్లించుకున్నదంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని కొంచెం కొంచెం వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ స్ప్రింకిల్ చేస్తూ పోహాని బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ నేను జొన్న అటుకులు తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే మామూలుగా మన గోధుమ అటుకులు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. లేకపోతే మామూలు అటుకులు అంటే రైస్ అటుకులు కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి స్ప్రింకిల్ చేసి మిక్స్ చేయండి. ప్రతి పోహా తడిచేలాగా మిక్స్ అవ్వాలి, ప్లస్ ముద్ద అవ్వకుండా మనం పొడి పొడిగా మిక్స్ చేసుకో ఉండాలి. జస్ట్ తడి తగిలితే సరిపోతుందండి. అలా వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ మనం చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇదే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్. ఇక్కడ ప్రతిదీ పోహా అనేది తడవాలి, అలాగే ముద్దలా కాకుండా మనం చూసుకోవాలి. అందుకనే కొంచెం కొంచెం వాటర్ జల్లుకుంటూ మీరు జాగ్రత్తగా మిక్స్ చేసుకొని, మిక్స్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పల్లీలను బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు మనం ఇదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర అలాగే ఒక స్పూన్ ఆవాలను వేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనం దీంట్లోకి ఒక 2 స్పూన్స్ పచ్చెనగపప్పును కూడా యాడ్ చేసుకొని అవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఉన్నవాళ్ళు కంపల్సరీగా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా మెత్తపడాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపుని యాడ్ చేసుకొని ఒక స్పూన్ పంచదారని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే మనం దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని అవి బాగా మెత్తగా మగ్గేంత వరకు మూత పెడుతూ తీస్తూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్కడా కారం యూస్ చేయమండి. సో మీ కారానికి తగ్గట్టు ముందే మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బంగాళదుంప పర్ఫెక్ట్గా ఉడికింది లేది అనేది మనం ఫోర్క్తో లేదా చాకుతో టెస్ట్ చేసి పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత దీంట్లోకి మనం నానబెట్టుకున్న పోహాని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఫైనల్గా మనం దీంట్లోకి కరివేపాకు అలాగే ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు మిక్స్ చేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది కొంచెం కూల్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.